అండి.
హాయ్ సార్, నమస్తే.
ఇప్పుడు చెత్త, తడి చెత్త, పొడి చెత్త, మనం వాడుకునే రోజువారీ వస్తువుల్లో వేస్టేజ్ మనం బయట పడేస్తూ ఉంటాం.
అవును సార్,
మున్సిపాలిటీ వాళ్ళు వాటిని తీసుకెళ్తూ ఉంటారు.
అవును తీసుకెళ్తారు పాపం.
దాని నుంచి రీసైక్లింగ్ చేసి కరెంటును ఉత్పత్తి చేయటం, అనేక పదార్థాలని ఎరువులను తయారు చేయడం, ఇటువంటి కార్యక్రమాలని చంద్రబాబు నాయుడు గారు బయట దేశాల నుంచి అవన్నీ అబ్జర్వ్ చేసి స్టడీ చేసి అదొక అద్భుతమైన ప్రాజెక్ట్ని.
అగ్రిగోల్డ్, అవును అవును, ప్రాసెస్.
రోజువారీ చెత్త అంటే కొన్ని లక్షల టన్నులు వస్తుంది రాష్ట్రం మొత్తం మీద.
అలా టన్నుల చెత్త, అవునవును,
వాటిని ఎందుకు మనం, అది ఏంటంటే అది యాక్చువల్గా పర్యావరణ కాలుష్యానికి కూడా కారణం అవుతుంది.
దుబారాగా వేస్ట్ చేయకుండా కలుషితం కూడా అవుతాయి సార్, పడేస్తే
దానివల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది మా జీవకోటికి, మానవాళికి.
ప్రాబ్లం ఉంటుంది. అవును, జీవకోటికి, మానవాళికి, భూమికి
సో అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి, దానివల్ల మనకు ఉపయోగం ఉండాలని చెప్పి దాన్ని రీసైక్లింగ్ చేసి విద్యుత్ తయారు చేయటం, ఎరువులు తయారు చేయటం చేస్తే దాన్ని మనకు ఉపయోగపడే విధంగానే ఉంటుంది, ఈ పర్యావరణ కాలుష్యం కూడా ఉండదని చెప్పి ఒక అద్భుతమైన ప్రాజెక్టు చంద్రబాబు గారి మదిలోకి వచ్చిన దాన్ని ఆయన ప్రవేశపెట్టారు.
యూజింగ్ ఉండదు. ఎరువులు తయారు చేయడం, అవును, ఉపయోగపడుతుంది. అవును సార్,
సో ఈ చెత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తర్వాత వచ్చినాక ఈ వీడికి అసలు నాలెడ్జ్ లేదు, ఒక ఆలోచన విధానం ఉండదు, అసలు ఏది పరిశీలించే బుర్ర మానసిక స్థితి కూడా వాడికి ఉండదు ఏ విషయాన్ని కూడా.
అవునవును
సో వాడేం చేశాడంటే ఈ చెత్త పథకాన్ని పూర్తిగా బంద్ చేసేసి సర్వనాశనం చేసేసాడు. అది కాకుండా చెత్త మీద పన్ను తీసుకుంటున్న ప్రజల మీద చెత్త పన్ను భారం వేసి ప్రజలను నానా హింసలు పెట్టాడు. ఆ చెత్త ఇచ్చే ప్రజల మీదే చెత్త పన్ను వేశాడు వీడు.
అవును సార్, అవును అవునవును సార్.
సో ఏంటి అసలు ఈ మొత్తం విషయం మీద ఎటువంటి విశ్లేషణ చేస్తారు?
నేను చెప్తాను. ముఖ్యంగా సార్, చెత్త పాలన, చెత్త ప్రభుత్వం, చెత్త ముఖ్యమంత్రి, చెత్త పాలన, చెత్త ప్రభుత్వం, చెత్త మాజీ ముఖ్యమంత్రి, ఈ మూడు గురించి ఎంత చెప్పాలనిపిస్తుందో చెత్త మీద అనే పన్ను మీద అంతే చెప్పాలనుంది నాకు.
చెత్త మాజీ ముఖ్యమంత్రి. ఎస్, ఓకే,
సార్, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చెత్తని రీసైక్లింగ్ ఎలా దాన్ని యూజ్ చేసుకోవాలి, పర్యావరణానికి ఇబ్బంది కాకుండా అని చెప్పేసి మీరన్నట్టుగానే చాలా ఆయన విదేశాలు తిరుగుతూ ఆ సైక్లింగ్ ఏర్పాటు చేశాడు, అన్నీ చేశాడు. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్న కొన్ని ఆ సంస్థలు చెత్తని రీసైక్లింగ్ చేసే కర్మాగారాలు, ఆ సంస్థలు ఉంటాయి, అవి ఉంటాయి కదా ఆ ఫ్యాక్టరీలు, వాటిని ధ్వంసం చేయడమే కాకుండా నిర్లక్ష్యం కూడా చేశారు.
ఎస్,
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కొన్ని ట్రక్కులు, కొన్ని సైకిళ్ళు, ఇట్లా తోపుడు బండ్ల ద్వారా కొన్ని ఉండేది.
అవును,
వాటిని అమ్మేసి ఆ సొమ్మును కూడా దోచుకున్నారు.
ఓకే,
అక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళకి ఈ వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని తీసేయడమే కాకుండా కొత్త వాళ్ళని ప్రజెంట్ చేసి వాళ్ళను కంటిన్యూటీ చేపిస్తున్నట్టు అబద్ధాలు చెప్పి ఇవ్వాల్సిన బకాయిలు ప్రభుత్వం మారిన తర్వాత బకాయిలు ఎక్కడ ఉంటుంది? ఒక 100 కోట్ల దాకా బకాయిలు పెట్టేశారు. దోచుకునేది కాకుండా బకాయిలు పెట్టేశారు.
ఓకే.
వీళ్ళు దోచుకునేది వేరు, బకాయిలు అలాగే ఉంచడం వేరు. సో ఇలా చేసుకుంటూ వచ్చారు. పెద్దగా దాని మీద ఎంత పబ్లిసిటీ చేశారో తెలుసా సార్ జగన్ గారు? 2150 పైన కొత్త ఆటో, చెత్త ఆటో ట్రాక్టర్లని కొన్నారు, సబ్సిడీ మీద ఇట్లా కొన్నారు.
ఓకే.
సో అవి కొన్న తర్వాత ఏం చేశారు, పెద్దగా చెత్తని మేము బాగా చేస్తున్నాం, తీసుకుంటున్నాం అని చెప్పేసి పెద్దగా ఆటోలు ప్రజెంట్ చేయడం, దాని పబ్లిసిటీ కార్యక్రమాలు చేశారు.
ఓకే.
బాగుంది. కానీ అక్కడ నిజ స్వరూపం బయటకు వచ్చింది. ఎట్లంటే చెత్తకు పన్ను వేశారు. దేశంలో ఎక్కడా ఇలాంటి లేదు, చెత్తకు పన్ను వేయడం ఎక్కడా లేదు, చెత్తకు ప్రపంచం లేదు.
అవును, ప్రపంచంలోనే ఎక్కడ లేదు.
చెత్తని తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకొని దాన్ని చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలోనే దాన్ని రీసైక్లింగ్ చేసి వాటి ద్వారా కరెంటుని, అగ్రి గోల్డ్ సంబంధించిన ఎరువుల్ని, విద్యుత్ చెత్తని, పొడి చెత్త ఎరువులు తయారు ఇవి మళ్ళీ ప్రజలకే ఉపయోగపడాలని చెప్పేసి రిటర్న్ కరెంటు, రిటర్న్ ఎరువులు ప్రజలకే ఇచ్చాడు ఆయన.
పొడి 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 చెత్తతోనేమో విద్యుత్ తయారు చేసేవాళ్ళు, తడి చెత్తతోనేమో ఎరువులు తయారు చేసేవాళ్ళు. ఎస్, ఇచ్చారు ఆయన. అవును,
ఈయన అవన్నీ ధ్వంసం చేయడం కాకుండా, అవన్నీ పక్కన పెట్టడం కాకుండా ఫ్రీగా వచ్చేదాన్ని వాళ్ళకి ఇచ్చేదాన్ని కాదు, వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఇచ్చే చెత్త మీద ఫస్ట్ పన్ను వేద్దాన్ని పన్ను వేశాడు. ఎంత అనుకున్నా సార్, చెత్త మీద పన్ను ఎంత వేశారు అనుకుంటున్నారు? 50 నుంచి 250 దాకా పన్ను వేశారు.
వేశారు. అవును, 50 రూపాయల నుంచి 200.
50 నుంచి 250 దాకా పన్ను.
అవును.
చెత్త మీద ఇంత పన్ను ఏంది? ఓ 50 రూపాయలు పెట్టి కూరగాయలే కొనలేరు ప్రజలు. నువ్వు చెత్తకే 250 200 పెట్టాలంటే ఎలా? ప్రజలు వ్యతిరేకత రాదా? వచ్చింది. దీంతో పాటు దీనికంటే ముందు ఆ ట్రాక్టర్లకు సార్ ఒక్కొక్క ఆటో దానికి 65,000 నెలకు అద్దె చెల్లించాల. ఆ అద్దెని చెల్లించలేదు. ఆ బకాయిలు ఇప్పుడు అలాగే ఉన్నాయి వాళ్ళు కొన్నేటివి. పైగా పోత పోత ఆ ప్రజల చెత్త వ్యతిరేకత వచ్చింది కదా. ఆ ప్రజలు ఎలా తీసుకున్నారంటే సార్, చెత్త వీళ్ళు వేయడానికి ఆ ట్రాక్టర్లు వచ్చినప్పుడు పన్ను వేశారు. మేమేం కట్టమని చెప్పేసి ప్రజల వ్యతిరేకత వచ్చింది. లేదు కట్టాలి అది ఇది అన్నారు. ఆహా కట్టమని అంటే గొడవలైనాయి, చాలా చోట్ల గొడవలైనాయి. వ్యతిరేకత మహిళలు అయితే ఆ ఊడిచే చీపురు కట్టని తీసుకొట్టిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని దుమ్మేసిన చరిత్రలో సంఘటనలు ఉన్నాయి.
ఎస్.
ఆఖరికి చెత్త వేయకుండా వాళ్ళ దగ్గర ఉంటాయి కదా తడి బుట్ట, పొడి బుట్ట, ఆ బుట్టలు ఉత్త బుట్టలు వేసి పంపించినారు.
అవును.
ఆఖరికి ధర్మాన కృష్ణప్రసాద్ గారు సార్, వాళ్ళ ఆ పార్టీ వ్యక్తి, చెత్తకి 100 రూపాయలు కట్టలేరా అని అడిగాడు.
అవును.
ఇలా ప్రజల ఇల్లే కాదు, గ్రామాలే కాదు సార్, సిటీలో నీకు కిరాణా షాపులు ఉంటాయి, వ్యాపారాలు దుకాణాలు ఉంటాయి, వాళ్ళకి మళ్ళీ డబల్ రేట్లు సార్, డబల్ రేట్లు, ఫ్యాక్టరీలకు ఇంకో రేట్లు.
అవును.
ఇలా చెత్త స్కామ్ ఇది. చెత్త మీద ఒక స్కామే నడిచింది.
దీని మీద వందల వేల కోట్లు కొట్టేశారు. ఏది మున్సిపల్ శాఖలో చెత్త మీద ఒక పన్ను క్రియేట్ చేసి పన్నుతో పాటు ఒక స్కామ్ని క్రియేట్ చేశారు. మున్సిపల్ శాఖ అంటే చాలా రకరకాల పన్ను ఉంటాయి. ఆ పన్నులో చెత్తను తీసుకోవడం వెళ్ళిపోవడం, ఫ్రీగా తీసుకుని వెళ్ళిపోవడమే. కానీ ఆ పన్ను అనే స్కామ్ పెట్టి వందల కోట్లు సంపాదించారు.
ఎస్.
అందుకే ఆ ప్రభుత్వం పడిపోవడానికి కారణము, ఆ చెత్త ప్రభుత్వం పడిపోవడం కారణం, ఆ చెత్త మాజీ ముఖ్యమంత్రిగా మారడానికి కారణం, ఆయన ఓటమికి వన్ ఆఫ్ the కారణం ఇదే సార్.
ఓకే ఓకే, చూద్దామండి. చెత్త జగన్మోహన్ రెడ్డి చెత్త పాలనలో చెత్తలో కూడా ఇంత భారీగా దోచుకున్న విధానం చాలా దారుణం అండి, ఎక్కడా లేదు.
ప్రపంచానికి ఎక్కడ ఉండదు,
ఈ చెత్త ముఖ్యమంత్రిని చెత్తలో పారేశారు ప్రజలందరూ తీసుకెళ్ళి.
ప్రజలంతా చెత్త వారేశారు.
ఇప్పుడు చెత్త పాలన లేక ఎస్ ఎస్
ఇప్పుడు ఆ స్మెల్లే కదా సార్ ఇప్పుడు వస్తుంది, గత 52 రోజులుగా ఆ స్మెల్లే కొడుతుంది మనకు.
ఎస్. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో మళ్ళీ ఆ రాష్ట్రం అద్భుతంగా దూసుకెళ్ళిపోతుంది.
అద్భుతంగా ఉంది. 10,508 ఆ కేంద్రాలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు సార్ విడతల వారిగా. ఇప్పుడు చాలా హ్యాపీగా మళ్ళీ ప్రజలకే ఎరువుని, ప్రజలకే కరెంటుని ఇవ్వబోతున్నారు సార్ చంద్రబాబు నాయుడు గారు.
ఓకే ఓకే అండి, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
Thank you, thank you sir.